హాయ్ హలో అందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో రైతులకి మరొక పండగ రాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ రోజు లేటెస్ట్ అప్డేట్స్ పదిహేనో తారీఖు నవంబర్కి సంబంధించి rythu bharosa పది ఎకరాల వరకు ప్రభుత్వం నిధుల విడుదలకి సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకి నిధులు జమ అయ్యాయి, జమ కాని వారికి ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఈ rythu bharosa ఇప్పుడు ఆరు వేలు ఇస్తారా లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలను అందించబోతున్నారనే సమాచారాలు ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. సో రైతులందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూసి మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Telangana రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం సాధించిన రాష్ట్ర ప్రభుత్వం రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల కంటే ముందే రబీకి సంబంధించిన rythu bharosa ఆరు వేల రూపాయలతో పాటుగా నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎకరాలలో పంట నష్టానికి సంబంధించి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున కూడా ప్రభుత్వం నిధుల విడుదలకి ఏర్పాట్లు చేసుకుంటున్నట్లుగా తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. Telangana రాష్ట్రంలో ఉప ఎన్నికల్లో విజయం సాధించిన రాష్ట్ర ప్రభుత్వం రాబోయే ఈ డిసెంబర్ నెలలో పంచాయతీ ఎన్నికలకి భారీ మెజార్టీతో విజయం సాధించాలనే నేపథ్యంలో రైతులకి సంబంధించిన ఆరు వేల రూపాయల రైతు భరోసాతో పాటు పంట నష్ట పరిహారం కింద ఎకరాకి పదివేల రూపాయలను ఈ నవంబర్ చివరి కల్లా రైతుల ఖాతాలలోకి జమ చేసేందుకు పకడ్బందీ ప్లాన్ చేసుకుంటున్నట్లుగా విశ్వసనీయ సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే ఆర్థిక శాఖ దీనికి సంబంధించి కావాల్సిన నిధులను గతంలో చూసుకుంటే దాదాపుగా ఎనిమిది వేల కోట్ల రూపాయలను కేవలం జూన్ నెలలో చూసుకుంటే తొమ్మిది రోజులలోనే దాదాపుగా కోటి నలభై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలలోకి దాదాపుగా కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించిన అరవై ఐదు లక్షలకు సంబంధించిన రైతుల ఖాతాలలో నిధులు అనేవి జమ చేశారు. సో ఈసారి కూడా అదే రీతిలో అందరికీ కూడా ఈ రైతు భరోసాను జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా తాజా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇటు పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా తీవ్ర నష్టం వాటిల్లిన జిల్లాలకి సంబంధించి వరంగల్, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండకి సంబంధించి అన్ని జిల్లాలలో పూర్తి స్థాయిలో పరిశీలన చేసిన రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా కోటి నాలుగు లక్షల నలభై ఏడు ఎకరాలకి గాను ఐ రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల నష్టానికి సంబంధించి అంచనా వేసినట్లుగా తెలుస్తుంది. ఇలా ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ఆ సంబంధిత రైతు ఖాతాలోకి ప్రభుత్వం నిధులను మళ్ళించడంతో పాటుగా ఈ ఆరు వేల రూపాయలు అంటే ఎకరాకి పదహారు వేల రూపాయల నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఈ కొద్ది రోజులలోనే రైతుల ఖాతాలలోకి మళ్లించనున్నట్లుగా సమాచారాలు అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రస్తుతానికి ఈ అప్డేట్స్ కనిపిస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.